కంపెనీ అడ్రస్ వచ్చేసి ముషీరాబాద్ కేర్ హాస్పిటల్ కి పక్కనే. ఇదంతా ఎందుకన్నా నాకు అంటే జస్ట్ నెంబర్ కి హాయ్ అని పెట్టేయండి, మీకు కంపెనీ వాళ్ళ నుంచే కాల్ వచ్చేస్తుంది, లేదా లొకేషన్ పంపిస్తారు. డైరెక్ట్ గా రండి అండ్ మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. సో ఇప్పుడు నాతో పాటు సార్ ఉన్నారు. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను sir.
Sir, first thing first, ఇప్పుడు మేము బ్యాంకులకి, నేనే ఉన్నాను సార్, బ్యాంక్కి వెళ్తాను, వాడిని బతిమలాడుకుంటాను, ఏదో వాడు నాకు ఫ్రీగా డబ్బులు ఇస్తున్నట్టు ఫీల్ అయిపోతాడు.
ఓకే, అవును సార్,
ఈ ప్రాసెస్లన్నీ కష్టపడి చాలా మంది అడగలేక మొహమాటాలు పడి సిగ్గుపడుతూ ఇలాంటి వాళ్ళ కోసం మీరేమన్నా హెల్ప్ చేయగలరా?
ఖచ్చితంగా చేయగలను సార్. ఒక్కసారి నేను కంపెనీలో అకౌంటెంట్ని పెట్టుకున్నాడుగా, నేను మీకు ఒక లోన్ అడ్వైజర్ లాగా నేను ఖచ్చితంగా పనిచేయగలను. ఒక్కసారి మీరు అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు.
ఓకే,
ఇన్ కేస్ ఇప్పుడు లోన్ రాలేదు, ఎందుకు రాలేదో తెలియదు, లోన్ యాప్లలో అప్లై చేసుకుంటారు, వాళ్ళకి వస్తే ఇంత అమౌంట్ ఎందుకు వచ్చిందో తెలియదు, రాకపోతే ఎందుకు రాలేదో తెలియదు. అలాంటి వాళ్ళకు కూడా నేను గైడ్ చేసి ప్రాపర్గా ఒక 2 months 3 months time తీసుకుని 1 CR 2 CR చేసిన ఫండ్స్ చాలా ఉన్నాయి sir.
wonderful sir. First thing నా క్వశ్చన్స్ వచ్చేసి మన కంపెనీ ఏవి లోన్స్ చేస్తున్నారు సార్?
సార్ మనం ఎక్కువ బిజినెస్ వాళ్ళకైతే ఇప్పటివరకు చాలా ఫోకస్ చేసినాం sir. Only business people in business loans తో మనం మార్టిగేజ్ లోన్ కూడా చేస్తాం సార్.
Okay okay
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ, మీకు మార్కెట్లో ఎక్కడ లేని విధంగా మనం లోన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ చేయగలం.
okay
9% నుంచి మార్టిగేజ్ లోన్ స్టార్ట్ అవుతుంది సార్. మీరు బయట చూసుకున్నట్టయితే 15 to 18% minimum ఉంటుంది, కానీ మన దగ్గర 9% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ స్టార్టింగ్ ఉంటుంది.
okay 9%.
9% సిబిల్ బాగున్నట్టుగా అయితే ఇంకా 0.2% కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది.